పదవ తరగతి తెలుగు మొదటి పాఠం ప్రత్యక్ష దైవాలు. ఈ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి పద్యాలన్నీ కూడా మొదటి వీడియోలో వివరించడం జరిగింది. ఈ వీడియోలో భాషాంశాల్లో భాగమైన పదజాలాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి అన్నాడు. ఎరుపు రంగులో ఇచ్చినటువంటి పదాలకు అర్థాలు రాయమన్నాడు, సొంత వాక్యాలు రాయమన్నాడు. ఒకటి, జనకుడు తన పిల్లలను చక్కగా తీర్చిదిద్దాలి. జనకుడు అనేటువంటి పదం ఎరుపు రంగులో ఇవ్వటం జరిగింది. జనకుడు అనే పదానికి అర్థం తండ్రి. జనకుడు అంటే తండ్రి అని అర్థం. తండ్రి అనేటువంటి పదాన్ని ఉపయోగించి మరి సొంత వాక్యం రాద్దాం. శ్రీరామునికి తండ్రి మాట శిరోధార్యం. శ్రీరామునికి తండ్రి మాట శిరోధార్యం. సొంత వాక్యాలు రాయమన్నప్పుడు ఒకటే రాయాలని లేదు. తండ్రి అని ఉపయోగించి ఎన్ని విధాలుగానైనా మీరు సొంత వాక్యాన్ని రాయవచ్చు. మా తండ్రి మాట నాకు వేదం వంటిది, మా తండ్రి మాట నేను వింటాను, ఇలా తండ్రి అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తూ రాయవలసి ఉంటుంది. రెండు, దేవతలు అమృతం సేవించడం వల్ల అమరులయ్యారు. అమరులు అనే పదానికి అర్థం మరణం లేనివారు. మరణం లేనివారు. ఈ పదాన్ని ఉపయోగించి సొంత వాక్యం రాద్దాం. స్వాతంత్ర సమరయోధులందరూ అమరులే. స్వాతంత్ర్య సమరయోధులందరూ అమరులే. అంటే స్వాతంత్ర పోరాటంలో భారతదేశం కోసం ప్రాణాలర్పించినటువంటి యోధులంతా కూడా అమరులే, అంటే మరణం లేని వారే, చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి వారే. మూడు, చక్కని వాక్కే మనిషికి భూషణం. చక్కని వాక్కే మనిషికి భూషణం. భూషణం అంటే అలంకారం అని అర్థం. భూషణం అంటే అలంకారం. దీన్ని ఉపయోగించే సొంత వాక్యం, మంచి మాట మనిషికి నశించిపోని అలంకారం. మంచి మాట మనిషికి నశించిపోని అలంకారం అంటే మంచి భూషణం అని అర్థం. లేదా శివుని మెడలో నాగుబామే ఆయనకు అలంకారం, నాగభూషణుడు అంటారు కదా శివుణ్ణి. అలాగా అలంకారం అనే అర్థంలో ఏ వాక్యమైనా కూడా రాయవచ్చు. నాలుగు, ఐఏఎస్ కావాలనే అతని చిరకాల వాంఛ నెరవేరింది. వాంఛ అంటే కోరిక, వాంఛ అంటే కోరిక, ఈప్సితం, ఇచ్ఛ అని కూడా అంటారు. కోరిక అనే పదాన్ని ఉపయోగించి నేను డాక్టర్ కావాలని నా కోరిక, నేను డాక్టర్ కావాలని నా తల్లిదండ్రుల కోరిక. ఐదు, ఆ నగరంలో హర్మియాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. హర్మియాలు అనే పదానికి అర్థం భవనాలు, మేడలు. మనకు పాఠ్యాంశంలో వచ్చింది కదా, భవనాలు లేదా మేడలు. భవనాలు అనే పదాన్ని ఉపయోగించి సొంత వాక్యం, విస్తరిస్తున్న భవనాల దాటికి, విస్తరిస్తున్న భవనాల ధాటికి చెట్లు నశిస్తున్నాయి. విస్తరిస్తున్న భవనాల ధాటికి చెట్లు నశిస్తున్నాయి. ఆరు, మనం ఎప్పుడూ పరుల హితమునే కోరాలి. హితము అనే పదానికి అర్థం మేలు. హితము అనే పదానికి అర్థం మేలు, మంచి అని కూడా వస్తుంది. సజ్జనులు ఎల్లప్పుడూ ఇతరుల మేలును మాత్రమే కోరుకుంటారు. సజ్జనులు ఎల్లప్పుడూ ఇతరుల మేలును మాత్రమే కోరుకుంటారు. ఈ విధంగా ఈ పదాలకు అర్థాలను జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఒకసారి పదాలకు అర్థాలను చెప్తాను, గమనించండి. జనకుడు అంటే తండ్రి, అమరులు అంటే మరణం లేనివారు, ఆ మరులు మరణం లేనివారు అంటే దేవతలు అని అర్థం. భూషణం అంటే అలంకారం, వాంఛ అంటే కోరిక లేదా ఈప్స లేదా ఈప్సితం లేదా ఇచ్ఛ, ఏ పదమైనా ఉపయోగించవచ్చు. హర్మియాలంటే భవనాలు లేదా మేడలు. హితము అంటే మేలు. స్నేహితుడు అంటాం కదా, మేలును కోరేవాడిని, కాబట్టి హితము అంటే మేలు అని అర్థం. ఇవి అర్థాలు.
అలాగనే క్రింది పదాలకు పర్యాయ పదాలు రాయండి అన్నాడు. పర్యాయ పదాలంటే మనకు తెలుసు కదా, ఒక పదానికి అదే అర్థాన్ని ఇచ్చేటువంటి పదాలను పర్యాయ పదాలు అంటారు. ఇక్కడ ఐదు పదాలు ఇవ్వటం జరిగింది. ఒకటి పుత్రుడు, రెండు వస్త్రం, మూడు జనని, నాలుగు చక్షువు, ఐదు వహిని. ఈ ఐదు పదాలకి పర్యాయ పదాలు రాయమన్నాడు. మరి ఇక్కడ తగు ఖాళీ లేదు కనుక వీటిని ఇక్కడే రాస్తున్నాను, గమనించండి. సంఖ్య వేసి ఒకటవది పుత్రుడు అనేటువంటి పదానికి, పుత్రుడు అనే పదానికి పర్యాయ పదాలు, పుత్రుడు అంటే కుమారుడు, సుతుడు, తనయుడు, కొడుకు, ఇలాంటి పదాలు. ఏవైనా రెండు పదాలు పరీక్షల దృష్ట్యా రాయవలసి ఉంటుంది. ఎక్కువ రాసినా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. అలాగనే రెండవది వస్త్రం అనే దానికి పర్యాయ పదాలు వలువ, వలువ అంటే వస్త్రం, చీర, పుట్టము, ఇవి వస్త్రము అనేదానికి పర్యాయ పదాలు. మూడు, మూడవది ఏంటి? జనని. జనని అంటే తల్లి, అమ్మ, మాత, మనందరికీ తెలిసినటువంటిదే ఈ పదం. అలాగనే నాలుగు చక్షువు. చక్షువు అనే పదానికి పర్యాయ పదం, చక్షువు అంటే నేత్రము, నేత్రము, కన్ను, నయనము మొదలగు పదాలు అన్నమాట. ఐదు వహిని. వహిని అనే పదానికి పర్యాయ పదాలు అగ్ని, జ్వలనం, జ్వలనం, అనలము. వహిని అనే పదానికి పర్యాయ పదాలు అగ్ని, జ్వలనం, అనలము. తరువాత క్రింది పదాలకు నానా Ardhalu రాయండి. ఇది కాస్త ముఖ్యమైనటువంటివి, ఎందుకంటే పర్యాయ పదాలంటే మన నిత్య జీవితంలో ఉపయోగిస్తూ ఉంటాం కాబట్టి తేలిగ్గా గుర్తించవచ్చు. కానీ నానా Ardhalu విషయానికి వచ్చేసరికి మనం జాగ్రత్తగా వీటిని నేర్చుకోవాల్సి ఉంటుంది. నానా Ardhalu అంటే తెలుసు కదా, అనేక అర్థాలను ఇచ్చినవి, నానా అర్థములు అన్నమాట. ఒక పదానికి వేరు వేరు అర్థాలు ఇస్తే నానా Ardhalu, ఒక పదానికి అదే అర్థాన్ని ఇచ్చేటువంటివి పర్యాయ పదాలు. నానా Ardhalu ఇక్కడ ఆరు ఇవ్వటం జరిగింది. ఒకటి గురువు. గురువు అనే పదానికి నానా Ardhalu ఉపాధ్యాయుడు, తండ్రి, బృహస్పతి. ఇవి గురువు అనే పదానికి నానార్థాలు. గురువు అనేది ఉపాధ్యాయుడు మనకు తెలిసిందే. తండ్రిని కూడా గురువు అని అంటారు, బృహస్పతిని గురువు అని అంటారు. అలాగనే అర్థం, అర్థం అంటే శబ్దార్థము. శబ్దార్థము అంటే ఒక పదానికి మీనింగ్ అంటాం కదా, శబ్దము యొక్క అర్థము. అలాగనే ధనము అనే పదానికి కూడా అర్థమని ఉంది. అర్థములు నిత్యములు గావు, యవ్వనము జరీవేగతుల్యము, జీవనము బుద్భుత ప్రాయం అంటాడు చిన్నయసూరి కవి. అర్థములు అంటే ధనము అని అర్థం ఇక్కడ. అలాగనే అర్థం అంటే కారణం అనే నానార్థం కూడా ఉంది. కారణం, ఈ మాటలకు ఏదో అర్థం ఉంది అంటే ఏంది దాని అర్థం? ఏదో కారణం ఉంది అని అర్థం. అలాగనే ఫలం, ఫలం అనే దానికి ఫలం అంటే మనందరికీ తెలిసింది పండు సహజంగా. ఫలం అంటే ప్రయోజనం కూడా అర్థం ఉంది. ప్రయోజనం, లాభము అంటాం కదా, నాకేంది ఫలితం అని అంటాం. ప్రయోజనం లేదా ఫలితం, ఫలితం కూడా ఉపయోగించవచ్చు. అలాగనే బుధుడు అనేటువంటి పదానికి నానార్థాలు. బుధుడు అంటే పండితుడు, బుధులు మెచ్చరు అంటే పండితులు మెచ్చుకోరు అని అర్థం. గొప్పవాడు, బుధుడు అంటే గొప్పవాడు అని అర్థం కూడా. బుధుడు అంటే పండితుడు, నేను పండితులు అని రాశాను, పండితుడు ఏకవచనం అన్నమాట. వంశం అంటే తండ్రి తాతల పరంపర, తండ్రి తాతల పరంపర, దాన్ని వంశం అంటారు. అంటే తండ్రి తాతల నుంచి వచ్చేటువంటి క్రమం అన్నమాట. అలాగనే కులము అని అర్థం కూడా ఉంది. పిల్లన గ్రోవి, పిల్లన గ్రోవి ఇంగ్లీష్లో ఫ్లూట్ అంటాం కదా, పిల్లన గ్రోవిని కూడా వంశం అంటారు. ఎందుకంటే అది వెదురుతో చేయబడింది కాబట్టి. కాబట్టి వెదురు అనేటువంటి దాన్ని కూడా అంటారు. ఏవైనా రెండు పదాలు నేర్చుకుంటే సరిపోతుంది, కానీ తెలుసుకొని ఉంటే మంచిది. ఇవి నానార్థాలు. ఆ తర్వాత ఈ క్రింది పదాలకు వ్యుత్పత్తి అర్థాలు రాయండి. వ్యుత్పత్తి అర్థాలు అంటే వ్యుత్పత్తి అంటే పుట్టుక, ఒక పదం యొక్క పుట్టుకను తెలియజేసేటువంటి దాన్ని వ్యుత్పత్తి అంటారు. ఇది మనం రాసేటప్పుడు వ్యుత్పత్తితో పాటు దాని అర్థాన్ని కూడా రాస్తే చక్కగా ఉంటుంది. ధర్మం, బుధుడు, జనని, కౌశికుడు, వసుధ. సహజంగా తెలుసు కదా, ఈ వ్యుత్పత్తి అర్థాలు మనకు గతంలో కూడా వచ్చినాయి తొమ్మిదో తరగతిలో. ధర్మం అంటే విశ్వమును ధరించునది.
విశ్వమును అంటే లోకాన్ని ధరించునది. ధర్మం విశ్వమును ధరించునది, పుణ్యము అని అర్థం. బుధుడు అన్నింటినీ ఎరిగినవాడు, అన్నింటినీ ఎరిగినవాడు, అన్నింటినీ ఎరిగినవాడు విద్వాంసుడు. అలాగనే జనని అంటే సంతానమును కనునది, తల్లి. నాలుగు కౌశికుడు కుశిక మహారాజు మనవడు. కుశిక మహారాజు, కుశిక మహారాజు మనుమడు కనుక కౌశికుడు అని పేరు. విశ్వామిత్రుడు. వసుధ, వసుధ అంటే ధనమును ధరించునది, భూమి, వసుధ. ఇవి వ్యుత్పత్తి Ardhalu. క్రింది పట్టికలో ప్రకృతి వికృతి పదాలున్నాయి, వీటిని గుర్తించి రాయండి. ఒక పట్టిక ఇచ్చాడు, దీంట్లో ప్రకృతి పదాలున్నాయి మరియు వికృతి పదాలున్నాయి. వాటిని చూసి ప్రకృతుల కింద ప్రకృతులు, వికృతుల కింద వికృతులు సరైన విధానంలో రాయమంటున్నాడు. మొదటగా ఈ పట్టికలో ఉన్నటువంటి పదాల్లో ప్రకృతులను మనం సున్నా చూడదాం. మనకి గత తరగతుల్లో కూడా వచ్చింది, తొమ్మిదో తరగతుల్లో ప్రకృతి వికృతులు. ప్రకృతి వచ్చేసరికి పండితులు మాట్లాడే విధానం పోలి ఉంటుంది, వికృతి వచ్చేసరికి పామర్లు మాట్లాడే విధానాన్ని పోలి ఉంటుంది. వాటి నిర్వచనాలను కూడా మనం గత తరగతుల్లో చెప్పుకున్నాం, గత వీడియోల్లో కూడా. వీటిలో ప్రకృతులను కార్యం ప్రకృతి, ప్రకృతులను సున్నా చూడదాండి. కార్యం ప్రకృతి, పుత్రుడు ప్రకృతి, యజ్ఞం ప్రకృతి, దృఢం ప్రకృతి, విజ్ఞానం ప్రకృతి, హృదయం ప్రకృతి. ముందుగా ఆ ప్రకృతులను రాద్దాం. కార్యం, కార్యం అంటే వీటిలో వికృతి ఉంది. కార్యం అంటే కర్జ్యం, కార్యం ప్రకృతి, కర్జ్యం వికృతి. చాలా ముఖ్యమైనది, పదవ తరగతి పరీక్షల దృష్ట్యా అనేక సార్లు అడిగినటువంటిది ఈ ప్రకృతి వికృతి కార్యం అనేటువంటిది. అలాగనే పుత్రుడు ప్రకృతి, వికృతి బొట్టే, యజ్ఞం ప్రకృతి, వికృతి జన్నం. జన్నం వికృతి. ఇక్కడ గమనించండి, ప్రకృతిలో యా వచ్చినప్పుడు వికృతిలో జా అనేటువంటిది వస్తుంది. ఉదాహరణకి యత్నము అంటే జతనము అని మనం మనకు తెలుసు. యత్నము అనే పదానికి వికృతి జతనము. అలాగనే యాత్ర అనే పదానికి జాతర వికృతి. అంటే యా అనేది ప్రకృతిలో వచ్చినప్పుడు జా అనేటువంటిది వికృతిలో వస్తుంది, అది గమనించండి. దృఢం ప్రకృతి, వికృతి వచ్చేసరికి దిటవు. విజ్ఞానం ప్రకృతి, విన్నాణం వికృతి. హృదయం ప్రకృతి, యథా వికృతి. ఇవి ప్రకృతి వికృతులు, చాలా తేలికైనవి, చిన్న చిన్న మార్పులతో కూడి ఉండేటువంటివి అన్నమాట. ప్రకృతులు వికృతులు. ప్రకృతులు తత్సమాలు, వికృతులు తద్భవాలు. ప్రకృతులంటే సంస్కృత ప్రాకృత సమశబ్దములు తత్సమాలు. ఈ తత్సమాలకు మరి ఒక పేరు ప్రకృతులు. అలాగనే వికృతులంటే సంస్కృత ప్రాకృత భవశబ్దములు తద్భవాలు అంటారు. అంటే వికృతులకు మరి ఒక పేరు తద్భవాలు అని అర్థం. మనకు అర్థమవటం కోసం ప్రకృతులు అంటేనేమో పండితులు మాట్లాడేటువంటి లేదా గ్రంథాలలో లిఖితమైనటువంటి భాష, కాస్త గ్రాంధిక భాషా విధానంలో ఉంటుంది. వికృతులేమో పామరులు జన వ్యవహారంలో మాట్లాడేటువంటి పదజాలం అన్నమాట. అమ్మ ప్రకృతి, అంబ వికృతి, ఆ విధానంగా. తర్వాత వీడియోలో ఇదే పాఠ్యాంశానికి సంబంధించినటువంటి సందులు, సమాసాలు, అలాగనే రూపకాలంకారము మరియు ఆధునిక వచనానికి సంబంధించినటువంటి విషయాలను గురించి తెలుసుకుందాం.